రైట్, మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గర. మనతోటి దుర్గా శ్రీరామ్ గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు. శ్రీరామ్ గారు, good morning.
Good morning అండి.
పొలిటికల్ ట్రాన్స్ఫర్ల తర్వాత అధికార పార్టీ మంత్రి ఆఫీస్ మీద జరిగినటువంటి మరి దాడి అనాలా, లేకపోతే బెదిరింపు చర్య అనాలా, లేకపోతే ఆకతాయిల పని అనాలా అనేది పోలీసులు పూర్తిగా ఎంక్వైరీ చేసిన తర్వాతే మాట్లాడగలం. ప్రస్తుతానికైతే వైసీపీ నేతలు అయితే ఇది దాడి, మా మీద దాడి, పవన్ చంద్రబాబు కలిసి అరాచకాలు సృష్టిస్తున్నారని రాంబాబు గారు అయితే స్టేట్మెంట్ ఇచ్చారు. మరి వారిద్దరు కలిసి అరాచకాలు సృష్టించే పరిస్థితి ఉంటే మరి వారి మీద, వారి కార్యకర్తల మీద నోటి దురుసు కానీ లేకపోతే దౌర్జన్యాలు కానీ అధికార పార్టీ చేయదనేది అందరి యొక్క అభిప్రాయం.
అయితే ఇప్పుడు నేను నా వాయిస్ నాకేం వినిపిస్తుంది ఒకసారి చూడండి.
యా,
సో మా నిష్పక్షపాతంగా, నేను ఏ పార్టీ వాడిని కాదు కాబట్టి నిష్పక్షపాతంగా మాట్లాడంటే ఇప్పుడు మన వాళ్ళు మాట్లాడింది కానీ వాస్తవంగా జరిగిన సంఘటన కానీ ఈ మొత్తం చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది ఏంటంటే 4 అవకాశాలు ఉన్నాయి. ఒకటి, గుంటూరులో లోకల్ కాని విడదల రజనీ గారిని గుంటూరుకి చిలకలూరుపేట నుంచి తీసుకొచ్చారు. అది అక్కడ ఉన్న స్థానిక నాయకులకి నచ్చి ఉండకపోవచ్చు, వాళ్ళు ఏదన్నా చేసే అవకాశం అయితే ఉండుండొచ్చు.
100%
ఒకటి
ఏది వైసీపీ నాయకులే.
అంతే కదా, అంటే లోకల్ నాయకులు లోకల్గా ఆ పార్టీలో వాళ్ళకి ఇప్పుడు ఒకళ్ళకి ఎమ్మెల్యే క్యాండిడేట్ని ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యేని తీసేశారు, తీసేసి ఈవిడ ఇన్ఛార్జిగా పెట్టారు.
అవును
సో అట్లా అక్కడెక్కడన్నా బాధ జరిగి ఉండొచ్చు, అట్లాంటి అవకాశం ఉండొచ్చు. అవకాశాలు మాత్రమే చెప్తున్నా, జరిగిందని చెప్పట్లేదు.
అవును అవునులే అవును,
అది ఒక అవకాశం ఉండుండొచ్చు.
Cases, possibility cases.
రెండోది, ఇందాక మన వాళ్ళందరూ మాట్లాడుతున్నట్టు సింపతి కోసం వాళ్ళల్లో వాళ్ళు ఏదైనా చేసుకున్నారా అనేది రెండో అవకాశం. మూడో అవకాశం, జనసేన మిత్రుడు చెప్పినట్టు వాళ్ళకి వైసీపీ వాళ్ళకి ఆ హోర్డింగ్లకు సంబంధించిన ఇష్యూ జరిగింది, అదొక అవకాశం. తర్వాత మన తెలుగుదేశం మిత్రుడు చెప్పినట్టు ఎన్టీఆర్ విగ్రహానికి దండ వేయడానికి సంబంధించి అక్కడ కొంత ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది, అదొక అవకాశం. ప్రస్తుతానికి మనకి 4 అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ 4 అవకాశాల్లో ఏది వాస్తవంగా జరిగింది, లేదంటే ఈ 4 కాకుండా ఇంకోటి ఏదైనా జరిగిందా, ఇది తేల్చవలసింది ఎవరు? ప్రభుత్వం. అది తేల్చకుండా ఇందాక మన వాళ్ళందరూ చెప్పినట్టు అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయంటారు, ఆ సీసీ కెమెరాల్లో ఏముందో ఎవరున్నారో తెలిసిపోతుంది.
అవును
అది చేయకుండా ఊరికే మంత్రి గారు వచ్చి నా చేతుల్లో లా అండ్ ఆర్డర్ ఉందంటే ఓకే ఉంది, మీ చేతిలోనే ఆర్డర్ ఉంది, మీరు మంత్రి, మంత్రి అంటే ప్రభుత్వంలో పార్ట్, నాకేం అభ్యంతరం లేదు, ఆయన స్టేట్మెంట్ మీద కూడా నాకేం అభ్యంతరం లేదు, ఆయన చేతుల్లోనే లా అండ్ ఆర్డర్ ఉంది.
అవును
లా అండ్ ఆర్డర్ ఉన్నప్పుడు ఏం చేయాలి? బయటకు వచ్చి స్టేట్మెంట్లు ఇవ్వడం కాదు, ఏంటి ఎవరు చేశారనేది తేల్చేయాలి కదా. తేల్చేస్తే అయిపోతుంది కదా, దీనికి ఎందుకు ఇంత గొడవ?
అవును
పలానా వాళ్ళు అనేది చెప్పేసేయండి, మీరు సీసీ కెమెరాలు ఉన్నాయి పలానా వాళ్ళని చూపించండి, ఇంకా కొంతమంది అని చెప్పారు, ఆ కొంతమంది ఏంటి లిస్ట్ ఏంటిది, ఎలా చెప్తారు, దేని ఆధారంగా చెప్తారు? సీసీ కెమెరాలు వాటిని చూసే కదా, అవి చూపించేసి ఇగో వీళ్ళు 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 వాళ్ళు ఏ పార్టీ అన్నా కానివ్వండి, ఇగో వీడు తెలుగుదేశం వాడు, వీడు జనసేన వాడు, వీడు వైసీపీ వాడు, వీడేమో మా వాళ్ళలో ఇంకో వర్గం వాడు, ఏదో మీరు అది చూపిస్తే అయిపోతుంది తప్ప, మాట్లాడితే ఆయన మంత్రిగా వర్గంలో లేడు, సరే ఆయన మాట్లాడితే పర్వాలేదు. ఇట్లాంటి మాటలు మంత్రిగా ఉండి ఈయన మాట్లాడటం ఏంటండి? మంత్రిగా ఉండి ఆయన చెయ్యాలి, పని చేయాలి. పని చేసి ఇదిగో మేము వీళ్ళని అరెస్ట్ చేసాం, వీళ్ళు చేశారు అని పబ్లిక్ చెప్పేయాలి, అంతేగాని రాజకీయ స్టేట్మెంట్లు ఆయన ఇవ్వడం ఏంటి?
అవును,
ఇప్పుడు మనకి మిత్రుడు వచ్చారు వైసీపీ నుంచి, ఆయన ఇవ్వచ్చు, రాజకీయ స్టేట్మెంట్లే నేనే ఇవ్వచ్చు, వాళ్ళే చేశారండి వీళ్ళే చేశారండి అనొచ్చు, తప్పేం లేదు. మంత్రిగా ఉండి నువ్వేంటి చెప్తావు? మంత్రిగా ఉండి ఏం జరిగిందో నువ్వు చెప్పాలి.
మంత్రిగా ఉండి ఆరోపణ అయితే చేయకూడదు, ఈ ఆధారాలతో మాట్లాడాలి.
నువ్వు ఆరోపణ చేయడానికి నీకు అవకాశం లేదు. నువ్వే చెప్తున్నావు నా చేతుల్లోనే ఉంది అంత, లా అండ్ ఆర్డర్ అంతా నా చేతుల్లో ఉంది, పోలీసులు నా చేతుల్లో ఉన్నారు, మేము కూడా యాక్సెప్ట్ చేస్తున్నాం కదా.
అవును
నీ ఆర్డర్ నీ చేతుల్లోనే, లా అండ్ ఆర్డర్ నీ చేతుల్లోనే, పోలీసులు ఉన్నారు, తేల్చేసే. అందుకని ఈ పొలిటికల్ స్టేట్మెంట్లు ఎందుకు? అది ఒకటి. కాకపోతే ఓవరాల్గా ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన వాళ్ళు ఒక పెద్ద లిస్టే చదివారు. ఈ లిస్ట్ అసలు చెప్పుకుంటూ పోతే ఎంతైనా వెళ్తుంది. నైతికంగా వీళ్ళు మా మీద దాడి చేశారు అనే అవకాశం వీళ్ళు ఎక్కడ కోల్పోయారంటే, అన్నిటికన్నా ఫైనల్గా ఎక్కడ కోల్పోయారంటే, ముఖ్యమంత్రి గారు మా వాళ్ళకి బీపీలు వచ్చినాయి అందుకని తెలుగుదేశం ఆఫీసు మీద దాడి చేశారని ఎప్పుడైతే ముఖ్యమంత్రి గారు మాట్లాడారో అక్కడ పూర్తిగా వైసీపీ పార్టీ కానీ ఈ ప్రభుత్వం కానీ వేరే వాళ్ళు మా మీద దాడులు చేశారనే అవకాశాన్ని కోల్పోయింది.
అవును,
మిగతా వాళ్ళు ఓకే, ఇప్పుడు మంత్రి గారిలో ఇంకో లేదా ఎమ్మెల్యేలో లేదా వైసీపీ పార్టీ వాళ్ళు వీళ్ళు ఎవరన్నా మాట్లాడితే సరే ఇంకొంచెం అవకాశం ఉండేది. ముఖ్యమంత్రి గారు ఆ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత టోటల్ గా నైతికంగా వేరే వాళ్ళు మా మీద దాడులు చేశారనే అవకాశాన్ని వీళ్ళు కోల్పోయారు. ఇంకొకటి కూడా చెప్తా, మన వాళ్ళు చెప్పిన దానికి ఎక్స్ట్రా అదే మాచర్ల దగ్గర బుద్ధ వెంకన్న నేను బోండా ఉమా వెళ్తుంటే కారులో ఒక ఆయన పెద్ద పెద్ద పైపులు తీసుకుని పొడి చేయడానికే ట్రై చేశాడు, చంపేయడానికి ట్రై చేశాడు.
బోండా ఉమా. అవును, ఆ తర్వాత ఆయన మున్సిపల్ చైర్మన్ అయ్యారు.
తర్వాత తురక కిషోరు, ఆ తర్వాత ఆయనకి పదవి కూడా వచ్చింది.
మున్సిపల్ చైర్మన్ అయ్యారు ఏకంగా.
సరే ఇప్పుడు ఆ పదవిలో సరే ఇప్పుడు ఆ పదవి లేదనుకోండి, తర్వాత వాళ్ళ వాళ్ళకి గొడవలు వచ్చినాయి, సరే ఆ పదవి కూడా పోయింది అనుకోండి, ఏదన్నా కానీ దాడి జరిగిన తర్వాత కూడా పదవి వచ్చింది. ఇది విచిత్రం. ఇంకొక విషయం చెప్తా, ఇక్కడ ఒక దేవుడికి సంబంధించిన రథం తగలబడిపోయింది. ఆ రథం తగలబడిపోతే దానికి సంబంధించి ఇంతవరకు ఎవరు చేశారు, రథం తగలబెట్టిన వాళ్ళు ఎవరనేది ఈ రోజు దాకా ప్రభుత్వం చెప్పలేకపోయింది. ఆ పక్కనే ఒక చర్చి మీద 4 రాళ్లు పడి 2 అద్దాలు పగిలినాయి. ఈ 4 రాళ్లు పడి 2 అద్దాలు పడితే 36 మందిని, సుమారుగా 30 మంది పైన కేసులు పెట్టారు. ఎట్లా పెట్టారు అసలు? 4 రాళ్ళు 30 మంది వేస్తారండి, 2 అద్దాలు అంతమంది పగలగొట్టారా? 4 రాళ్ళు అక్కడ క్లియర్ కనబడుతున్నాయి, 4 రాళ్ళు 36 మంది మీద ఎట్ట పెడతారండి? అంటే ఇట్లా ఉంది వ్యవహారం. అంటే మనకేదన్నా ఇబ్బందికరంగా ఉంటే దాన్ని పక్కడి మీద తోసేయడం, మనకేమైనా ఇబ్బంది కలుగుతుంది అనుకుంటే అసలు ఆ కేసు గురించి పట్టించుకోకపోవడం, రామతీర్థంలో అసలు రాముడు తలకాయ తీసారు ఎవరు తీసారో పట్టించుకోకపోవడం, ఇట్లాంటి ఎవరన్నా దాని మీద దీని మీద రాళ్ళు వేస్తే ఒక రాయి పడితే 30 మందిని 40 మందిని అరెస్ట్ చేయడం, ఈ రెండింటికి వ్యత్యాసం గురించి మాట్లాడతాను నేను, వీళ్ళు వాళ్ళనేది నేను మాట్లాడట్లా. ఈ ప్రభుత్వంలో క్లియర్ కట్ గా వ్యత్యాసం కనబడుతోంది. ఈ వ్యత్యాసం అనేది ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తర్వాత అది పీక్స్కి వెళ్ళిపోయింది. మా వాళ్ళకి బీపీలు వచ్చినాయి అందుకు చేశారన్న తర్వాత అది పీక్స్కి వెళ్ళిపోయింది. అందువల్ల వీళ్ళు చేశారా వాళ్ళు చేశారా ఈ రాజకీయ స్టేట్మెంట్లు ఇవ్వడం మానేసి, ఎస్ నేను కూడా తీవ్రంగా ఖండిస్తున్నాను, విడదల రజనీ గారి ఆఫీస్ మీద ఎవరైతే దాడి చేశారో వాళ్ళని ఎవరైనా సరే ఆ చర్యని ఖండించవలసిందే. దాని మీద చర్యలు తీసుకోండి, ప్రభుత్వం చర్యలు తీసుకోండి. ఎవరైతే ఉంటారో పలానా వాళ్ళని అది వాళ్ళకి గుర్తుపట్టండి, గుర్తుపట్టి వాళ్ళకి వీళ్ళు పలానా వాళ్ళు అని చెప్పి మీరు ఆధారాలు చూపించండి. ఆధారాలు చూపించకపోతే ఏదో గంప కొత్తగా 30 మందిని 40 మందిని తీసుకెళ్ళిపోతే కోర్టు ఏం చేసింది, ఎవరికి వాళ్ళందరికీ కస్టడీ ఇవ్వలేదు అంటున్నారు.
అవును, రైట్
ఇలాగే ఉంటాయి. ఆధారాలు చూపించుంటే బాగుంటుంది. ప్రభుత్వం చేయవలసిన పని ఆధారాలు చూపించడం, మంత్రులు మాట్లాడితే ఆధారాలతో మాట్లాడటం, ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రభుత్వం.
రైట్. ప్రభుత్వంలోని పెద్దలే ఆరోపణలు చేస్తూ ఉంటే అది కరెక్ట్ కాదేమో. రైట్ రైట్. హనుమంత్ రెడ్డి గారు ఉన్నారు. హనుమంత్ రెడ్డి గారు వైసీపీ సీనియర్ నాయకులు, గుడ్ మార్నింగ్ అండి.